దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇంతవరకు నడిపించిన దేవుడు నిన్ను దీవించకుండా మధ్యలో విడిచిపెడతాడా? అయ్యా, నేను ఎంతగా ప్రార్థన చేస్తూ ఉన్నాను, నిన్నే నమ్ముకుని నేను నిన్ను వెంబడిస్తూ ఉన్నాను. అయితే నా జీవితంలో నా ప్రార్థనకు ఎందుకు సమాధానం చెప్పట్లేదు? నన్ను మీరు వదిలిపెట్టేశారా? నిన్ను వెంబడించిన నన్ను మధ్యలో విడిచిపెట్టేశారా అని ఒకవేళ నువ్వు కలవరపడుతుంటే, దేవుడు నిన్ను నడిపిస్తున్న దేవుడు నిన్ను మధ్యలో వదిలిపెట్టే దేవుడు కాదు. యోసేపు చాలా కలలుగన్నాడు, చిన్నప్పుడే కలలుగన్నాడు. ఆ కలలు సాకారం చేసుకోవటం కోసం ఆయన దేవుడి మీద ఎంతో నమ్మిక ఉంచాడు. ఆయన కళ్ళ కలలు ఏంటంటే, నా అన్నలందరికంటే నేను అధికుడిగా అవుతాను, ఒకానొక దినాన నా అన్నలందరూ వచ్చి నాకు సాగిలపడతారు, మీరే నాకు కల్లో చూపించారు, సూర్య చంద్ర నక్షత్రాదులు వచ్చి నాకు సాగిలపడతాయి, అంటే నేను అందరికంటే అధికుడిని అవుతాను, నేను గొప్పవాడిని అవుతాను అని నాకు కల్లో చూపించారు. ఆ కలని సాకారం చేసుకోవటానికి యోసేపు ఎన్నో కళ్ళగన్నాడు. కానీ ఏం జరిగింది? చెయ్యి పట్టి చెయ్యి అందించి పైకి లేపవలసిన అన్నలే అదే చేతులతో యోసేపుని గుంటలో తోశారు. ఏ అన్నల ఏ చేయి పెట్టి తమ్ముణ్ణి కంటికి పాపలాగా చూసుకోవాల్సిన అన్నలే ఐగుప్తు దేశానికి ఒక పశువుని అమ్మినట్లుగా అమ్మేశారు. అయితే యోసేపు తన కల మీద, తన కలల మీద, అసలు నా కలలు ఏమైపోయినాయి, అసలు నాకు చూపించిన కల ఏంటి అని యోసేపు ఎప్పుడు కూడా కలవరపడలేదు. ఐగుప్తు దేశంలో నీతిగా, యథార్థముగా, ఆయన పరిశుద్ధముగా దేవుడు నీతి న్యాయం ప్రకారం జీవిస్తున్నందుకు అతను తీసుకెళ్లి చెరసాల్లో పడేశారు. ఆ చెరసాల్లో పడేసినప్పటికీ కూడా యోసేపు జీవితంలో ఒకటి ఉంది, ఇంతవరకు నడిపించిన దేవుడు నన్ను మధ్యలో దీవించకుండా వదిలిపెట్టే దేవుడు కాదని అదే దర్శనం మీద, అదే కల మీద యోసేపు దేవుడి యందు నమ్మిక ఉంచాడు. ఏం జరిగింది? యోసేపుని ఒక ఖైదీగా ఉన్న యోసేపుని, ఒక బానిసుడిగా ఉన్న యోసేపుని ఐగుప్తు దేశం అంతటి మీద ఆయన ఒక అధిపతిగా దేవుడు నియమించాడు, ఒక ఏలుబడి చేసేవాడిగా నియమించాడు. 105వ కీర్తన 19వ వచనం 20 వచనం రాయబడింది, ఆయనను ప్రజల్ని ఏలువాడు అతనికి వర్తమానం పంపి ఐగుప్తు దేశం అంతటి మీద అతని అధిపతిగాను, యావదాస్తి మీద అతని నాయకుడిగాను యోసేపుని దేవుడు హెచ్చించాడు. విషయం తెలుసా? ఇంతవరకు నడిపించిన దేవుడు నిన్ను మధ్యలో వదిలిపెట్టే దేవుడు కాదాయన. ఆయన నిన్ను దీవించకుండా నిన్ను మధ్యలో వదిలిపెట్టే దేవుడు కాదాయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇన్ని నేను గోతిలో పడినా, నేను బానిసడిగా అమ్మబడుతున్నా, నేను నీతిగా బతికిన చెరసాల్లో వేయబడినా, నీవెందుకయ్యా మౌనంగా ఉన్నావు? అసలు నీ నిశ్శబ్దం ఏంటి? నీవెందుకు స్పందించట్లేదు? అసలు నన్ను వదిలిపెట్టేసావా అని యోసేపు ఎప్పుడు కూడా అనలేదు. నీ జీవితంలో కూడా కొన్ని సమయాల్లో దేవుడు నీ జీవితంలో కార్యం చేసే ముందు, నీ పట్ల దేవుడు ఒక ఉన్నతమైన ఒక కార్యమును సిద్ధపరిచే ముందు నీ జీవితంలో దేవుడి దగ్గర నుంచి సమాధానం రాకపోవచ్చు. ఎందుకు తెలుసా? యోసేపు పట్ల దేవుడు ఏం కనుగొన్నాడు? దేవుడు యోసేపుని ఐగుప్తు దేశం అంతటి మీద ఆయన అధిపతిగా చేయాలని ముందే ప్రణాళిక కలిగి ఉన్నాడు. చిన్నప్పుడే కళ్ళు చూపించాడు. యోసేపుని ఐగుప్తు దేశాన్ని ఏలుబడి చేసేవాడుగా దేవుడు చేశాడు. అదే ఐగుప్తు దేశంలో తల్లి తండ్రులు ఎవరు లేకపోయినా యోసేపుకి చక్కని వివాహాన్ని నిర్ణయించడానికి తగిన భార్య అని దేవుడు ఒక ఫుత్తిఫొర అనే ఒక యాజకుడు కూతుర్ని సిద్ధపరిచాడు. అదే యోసేపుకి దేవుడు ఇద్దరు చక్కని మగపిల్లలను దేవుడు అనుగ్రహించాడు. దయచేసి చూసారండి, ఒక బానిసడిగా వెళ్ళిన యోసేపుకి ఒక ఏలుబడి చేసే ప్రధానమంత్రిగా, రాజు తర్వాత రాజుగా దేవుడు యోసేపుని హెచ్చించాడు. అలాగే యోసేపుకి ఎవరు లేరు, బానిసడైతే ఒక యాజకుడు కూతురిని దేవుడిచ్చి వివాహం జరిగించాడు. అదే యోసేపుకి దేవుడు ఇద్దరు మగపిల్లల్ని దేవుడు అనుగ్రహించాడు. అప్పుడు యోసేపు అంటాడు, పెద్ద కుమారుడు చూసి అంటాడు, ఇతడి పేరు మనష్షే అని పేరు పెట్టాడు. ఆ పేరేంటో తెలుసండి? నేను బాధ నొందిన దేశంలోని నా దేవుడు నన్ను అభివృద్ధి చేశాను అంటాడు ఆయన. దేవుని స్తోత్రం. అంటే నన్ను ఎంతవరకు నడిపించిన దేవుడు నన్ను మధ్యలో దీవించకుండా వదిలిపెట్టలేదు. Praise Lord. ఈరోజు నిన్ను కూడా దేవుడు నీ జీవితంలో ప్రార్థనకి జవాబు దొరకట్లేదు, దేవుడు మౌనం వహించాడు, దేవుడు అసలు నన్ను నడిపిస్తున్నాడు, నన్ను పిలిచాడు, ఆయన వెంబడించాను, ఆయన మధ్యలో వదిలిపెట్టేశాడు, నన్ను దేవుడు చేయి విడిచిపెట్టేశాడు అని నువ్వు అనుకోవద్దు. దేవుడు అన్నాడు, ఆయన ప్రేమించిన వారికి ఆయన సమస్తమును సమకూర్చి జరిగిస్తాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. యోసేపు మాత్రం అదే కల మీద అదే దృష్టి ఉంచాడు, అదే కలను సాకారం చేసుకున్నాడు, దేవుడి మీద నమ్మకం ఉంచాడు. యోసేపుకి దేవుడు ఐగుప్తు దేశంలో సమస్తాన్ని సమకూర్చేసి దేవుడు జరిగించాడు. హల్లెలూయా.
నిన్ను పిలిచిన దేవుడు, నువ్వు వెంబడిస్తున్న దేవుడు నిన్ను మధ్యలో దీవించకుండా వదిలిపెట్టే దేవుడు కాదు. కాకపోతే మధ్యలో కొన్ని సమయాల్లో దేవుడు మౌనం వహిస్తాడు. దేవుడు నీకు జవాబు ఇవ్వనట్టుగా అనిపిస్తాడు. అసలు దేవుడు నీకు ముఖం చాటేసినట్టుగా అనిపిస్తాడు. జరుగుతున్న పరిమాణాలను చూసి అసలు దేవుడు నన్ను పట్టించుకుంటున్నాడా అనిపిస్తాడు. దేవుడు నిన్ను పట్టించుకోకుండా దేవుడు నిన్ను వదిలిపెట్టే దేవుడు కాదు. దేవుడు నిన్ను ఆదమరిచే దేవుడు కాదు. ఆయన నిన్ను ఎన్నడూ విడవడు, ఎన్నడూ ఎడబాయని దేవుడు ఆయన. ఈరోజు యోసేపు జీవితంలో ఆయన పిలిచిన దేవుడు, ఆయన ఇంతవరకు నడిపించిన దేవుడు, ఆయన నిన్ను దీవించకుండా వదిలిపెట్టే దేవుడు కాదు. అంతవరకు నమ్మకంగా విశ్వాసముంచు. నీ కోసం యోసేపు పట్ల ఐగుప్తు దేశంలో ఎంత ప్రణాళిక కలిగి దేవుడు ఉన్నాడో, ఆయన సమస్తము సమకూర్చి ఐగుప్తులో జరిగించాడో, నీ పట్ల కూడా మధ్యలో వదిలిపెట్టడు. దేవుడు నిన్ను దీవించకుండా విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను సమృద్ధైన దేవునితో నింపే దేవుడు ఆయన. దేవుని స్తోత్రం. చివరిగా దేవుడు, మనం దేవుణ్ణి అనిపిస్తున్నప్పుడు మనం కొన్ని కష్టాలను చూసి, మనం కొన్ని నష్టాలను చూసి, మనం కొన్ని బాధలను చూసి అసలు నా జీవితం ఏమైపోతుంది, అసలు దేవుడు నాతో ఉన్నాడా, అసలు దేవుడు నా మొర ఆలకిస్తున్నాడా, అసలు దేవుడు నా శ్రమను చూస్తున్నాడా అని అన్నట్టుగా అసలు నీ జీవితంలో అయోమయ స్థితిలోకి వెళ్ళిపోతావు. శిష్యులు ఉన్నారు కదా, ఆ శిష్యుల్ని దేవుడు ఈ రాత్రి మీరు సముద్రమును ప్రయాణం చేసి అద్దరికి వెళ్ళండి అని బలవంతం చేసి పంపించాడు. శిష్యులు దేవుడి మాట విని సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉన్నారు. సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు సముద్రపు మధ్యలోకి వెళ్ళిన తర్వాత బలమైన పెను తుఫాను చెలరేగింది. ఆ దోణిని అలలతో దోణిని కొడతా ఉన్నాయి. భయంకరటువంటి తుఫాను చెలరేగింది, గాలి చెలరేగింది, దోణి అతలకుతలం చేస్తుంది. అప్పుడు శిష్యులు అన్నారు, దేవుడే మనల్ని మర్చిపోయాడు, దేవుడే మనల్ని ఎల్లమన్నాడు, దేవుడే మనకు తోడుగా లేడు. ఈ రాత్రికాల సమయంలో, ఈ అర్ధరాత్రి 4వ జామున ఈరోజు సముద్రంలో మనందరం జల సమాధి అయిపోతామని వాళ్ళు ఏడుస్తున్నారు, పెద్ద పెద్ద కేకలేస్తున్నారు. ఎంతోమంది తుఫాన్లో చచ్చిపోయారు, మనం కూడా చచ్చిపోతాం అని అనుకుంటున్నారు. అసలు దేవుడు కనపట్టలేదు. ప్రియులారా, నీ జీవితంలో కూడా ధోని అనే నీ జీవితానికి అలలు అనే శ్రమలు, అలలు అనే శోధనలు, అలలు అనే నాయన శత్రువులు, నష్టాలు, కష్టాలు నిన్ను అలుముకుని చుట్టుముచ్చుకున్నప్పుడు అసలు దేవుడు నన్ను చూస్తున్నాడా, అసలు దేవుడే కదా నన్ను పిలిచాడు, అసలు దేవుడే కదా నడిపించాడు, దేవుడి చిత్తమే కదా నేను చేస్తున్నాను, అలాంటిది నా జీవితంలో ఏంటి తుఫాన్లు, ఏంటి పెనుమబ్బులు, ఏంటి అలలు అని ఈరోజు దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడే కదా వెళ్ళమన్నాడు, ఎక్కడ కనపడలేదు. ఈ రాత్రి సముద్రంలో అర్ధరాత్రి సమయంలో మన జల సమాధి అయిపోతాము అనుకుని కేకలు వేస్తూ ఉన్నారు. అయ్యో, కేకలు వేస్తున్న సమయంలో అయ్యా దేవా మమ్మల్ని వదిలిపెట్టేసావా అనుకున్నారు. ప్రియులారా, దేవుడు నిన్ను పిలిచిన దేవుడు, దేవుడు నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఇంతవరకు నడిపించిన దేవుడు నిన్ను మధ్యలో నిన్ను కష్టాలు శ్రమలు విడిచిపెట్టే దేవుడు కానే కాదు. అప్పుడు ఏం జరిగింది తెలుసండి? వాళ్ళు కేకలు వేస్తున్న సమయంలో జాగ్రత్త వినండి.
మత్తయి సువార్త మనం చూస్తాం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 27వ వచనం చూస్తాం. దేవుడు తెల్లవారుజాము 4వ జామున ఏ అలలైతే వాళ్ళని కొడుతున్నాయో, ఏ గాలి అయితే వాళ్ళ దోణిని ముంచివేయబోతున్నాయో, ఏ సముద్రం మధ్యలో ఉండి వాళ్ళు కేకలేస్తున్నారో అదే సముద్రం మీద దేవుడు నడుచుకుంటా శిష్యుల దగ్గరకు వచ్చాడు. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా. దేవుడు ఆ సముద్రం ఎంత ఉవ్వెత్తి పడుతున్న సముద్రాన్ని, అలలతో కొడుతున్న ఆ దోణి కొడుతున్న అలల్ని దేవుడు ఒక్క క్షణంలో మొత్తాన్ని నిశ్శబ్దం చేసేసాడు. నెమ్మలము చేయమన్నాడు. ఆ దోణులకెక్కి వాళ్ళని అద్దరికి చేర్చాడు. అద్భుత కార్యాన్ని జరిగించాడు. దేవుని స్తోత్రం కలిగాక. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక పెను తుఫాను లాంటి సమస్యలు లెగుస్తున్నాయి. అలలు అని నీ జీవితాన్ని శోధనలు కొడుతున్నాయి. నీ జీవితంలో కలవరం, నీ జీవితంలో భయంకరమైన సాతాను శోధనలు అనేక రీతిలో అతల కుతలం అయిపోతున్నావు. అసలు ముందుకు సాగట్లా, నేను గమ్యం చేరట్లా, మధ్యలో మునిగిపోతాను అనుకుంటున్నావు. అయితే ఏది నేను ముంచాలని చూస్తుందో, ఏది కొట్టాలని చూస్తుందో, ఏది నేను భయకంపితం చేస్తుందో దాని మీదే దేవుడు నిన్ను నడిపించబోతున్నాడు. వాటి మీదే దేవుడు విజయం ఇవ్వబోతున్నాడు. వాటి ద్వారానే నీ జీవితంలో ఒక మహా అద్భుతమైన కార్యాన్ని జరిగించబోతున్నాడు. దేవుడు మహిమ నువ్వు చూడబోతున్నావు. దేవుని స్తోత్రం కలుగునుగా. కాబట్టి శిష్యులు అనుకున్నారు, నడిపించిన దేవుడు మన మధ్యలో వదిలిపెట్టేశాడా అని కేకలు వేశారు. ఇంకో చోట అయితే, ప్రభువా మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదయ్యా అని అన్నాడు. దేవుని స్తోత్రం. నీ గురించి చింతపడుతున్నాడు దేవుడు, మిమ్మల్ని గురించి చింతపడుతున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. ఆ దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేస్తాడు. కాబట్టి ప్రియులారా, శ్రమల్లో వదిలిపెట్టడు దేవుడు. ఈరోజు నీ జీవితంలో ఇస్తానన్న కార్యం మొదలు వదిలిపెట్టడు. ఆయన ఎన్నడూ నిన్ను విడవడు, ఎడబాయని దేవుడు. కాబట్టి ఇంతవరకు దీవించిన దేవుడు, నడిపించిన దేవుడు నిన్ను దీవించకుండా మాత్రం ఆయన వదిలిపెట్టడు. దేవుడు మహిమ, దేవుడి కార్యము నువ్వు తప్పక నీ జీవితంలో చూస్తావు. అప్పటి వరకు యోసేపు వలె దేవుడిచ్చిన కల మీద దృష్టి ఉంచి, విశ్వాసం ఉంచి, నమ్మకం ఉంచి నువ్వు దేవుళ్ళు నడుస్తూ ఉండు. శిష్యుల వలె కలవరపడకుండా దేవుడి మీద నువ్వు విశ్వాసం ఉంచి ఆ దోణిని ముంచలేదు. ఏ అలలు, ఏ సముద్రం అవన్నీ కూడా సద్దు ఒక్క క్షణంలోనే కార్యాలన్నీ కూడా ఒక్క క్షణంలోనే మబ్బు వీడిపోయినట్లుగా సమస్యలన్నీ వీడిపోయినాయి. ఒక అద్భుతమైన కార్యం శిష్యులు చూడగలిగారు. ఈరోజు నీ జీవితంలో కూడా నిన్ను ఇంతవరకు నడిపించిన దేవుడు దీవించకుండా నిన్ను మధ్యలో విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన మరణము వరకు ఆయన నిన్ను ఎన్నడూ విడవడు, ఎడబాయడు. దేవుడు తన చేయి పట్టుకుని నడిపిస్తాడు. యోసేపులాగా దేవుడు ఒక అద్భుత అధిపతిగా చేశాడు. శిష్యుల్లాగా ఆ శ్రమల మీద దేవుడు నడిపించాడు. నీ జీవితంలో కూడా నిన్ను మధ్యలో విడిచిపెట్టడు. ఆ దేవుడు అంతవరకు నిన్ను నడిపిస్తాడు. అనేకులకు నీ జీవితంలో ఆశ్చర్యకార్యం జరిగించి తన మహిమ నీ జీవితంలో చూపించినట్లుగా నిన్ను దేవుడు దీవించిన గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, మీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ రోజున ఇంతవరకు నడిపించిన దేవుడవు, మమ్మల్ని మధ్యలో దీవించకుండా వదిలిపెట్టే దేవుడు కాదు ప్రభా. నాయన, యోసేపు జీవితంలో, శిష్యుల జీవితంలో ప్రభా దేవ మమ్మల్ని వదిలిపెట్టేవా అనుకున్నారు, కానీ ఆయన జీవితంలో అద్భుతం జరిగించినట్లుగా ఈరోజు నీ వాక్యం విన్న బిడ్డలందరి జీవితంలో గొప్ప కార్యము జరిగించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి.